మీరేమనుకుంటున్నారు? ఎక్కి కూర్చోగలరా, లేదంటే ప్రయత్నం చేసి ఓడిపోతారా, అంటే కూర్చోలేకపోతారా? వెంటనే కామెంట్ చేయండి, ఏమనుకుంటున్నారో చెప్పండి. కూర్చోగలరా, కూర్చోలేరా? One two three. Okay, మీరు ఇక చెప్పినా చెప్పకపోయినా మనం చూసేస్తున్నాము. పాపం చాలా ప్రయత్నం చేశారు ఎక్కాలని, కానీ ఎక్కలేకపోయారు. అయితే ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఏం లేదు, మనం రైతు బిడ్డలంగా ఉండి రైతు పనులు చాలా వరకు నేర్చుకోవట్లా. అదేంటి అని అంటే బడికి వెళ్ళాలి, చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, ఆఫీస్కి వెళ్ళాలి, అలాంటి వాళ్ళకి ఇవి ఎందుకు అని అంటారు పెద్దలు. బట్ మనం చదువుకుందాం, ఉద్యోగం చేద్దాం, ఇలాంటివి కూడా నేర్చుకుందాం. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు మీరు అదెంతలే ఇదెంతలే అని కొన్ని కొన్ని పనులు వదిలేయచ్చు, కానీ రేపు ఒక రోజు ఎద్దల బండి కట్టడం ఎలా అన్నది ఒక కోర్సు పెట్టేసి ముప్పై రోజులు ముప్పై వేలు అని మీకు నేర్పించే రోజులు కూడా రావచ్చు. అలా అని ట్రాక్టర్లు మానేయండి, వాటిని తోలొద్దు, ఇవి కాదు, అన్నీ తెలిసి పెట్టుకుందాం. ఇలా ఈ వయసు అయిన ఆయన పోయారంటే ఓ బండి ఓ ఎద్దుల జత ఇదైనట్లే. సో అందుకని చెప్తున్నాను. ఇప్పటికే ఇలా బండి తోలేది నేర్చుకున్నా తెలిసిన ఒక ఆయన పోయారు, ఆయనే మా నాన్నగారు. మాకు నేర్పించలేదు, ఇప్పుడు మాకు నేర్చుకోవాలన్నా రాదు. దానికోసం మళ్ళీ కొత్తగా ఎద్దులు కొని వాటిని మచ్చిక చేసుకొని ఒక లక్ష రూపాయలు పెట్టి బండి కొని అప్పుడు ఆ ఎద్దుల్ని తోలడం మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేర్చుకోవాలి. ఎద్దులతో బండి కట్టడం అదంతా సింపులే కదా, అలా కూర్చుంటే అవి లాక్కెళ్ళిపోతాయని చాలామంది అనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి ఎద్దులు ఎలా పడితే అలా లాగేసి, అంటే అవి భయపడితే మనం బండితో పాటు వెళ్ళిపోయి గుద్దేసుకొని బండి విరిగిపోవచ్చు, మనము పడిపోవచ్చు, ఏమైనా అవ్వచ్చు. రెండోది ఏంటంటే మనకు సరిగా పట్టుకోవడం, హ్యాండిల్ చేయడం రాకపోతే మనం బండి మీద నుంచి జారి కింద పడిపోతూ ఉంటాం. ఎద్దులు ఆగవు, వాటి పాటికి అవి మనల్ని లాక్కుంటూ వెళ్ళిపోతాయి. అప్పుడు మన బండి కింద పడిపోవచ్చు, బండి మన మీద ఎక్కేయచ్చు, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా నేను కొన్ని చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇకపోతే ఎద్దుల బండి కట్టాలి అంటే వయసులో ఉన్న ఎద్దులతోనే చేయాలి. వయసు అయిపోయిన వాటితో అసలు ఏ వ్యవసాయం చేయకూడదు. అలా మంచిగా ఉన్న ఎద్దుని బాగా ఉప్పు, తౌడు, నున్న, ఇంకా గడ్డి, పచ్చిగడ్డి అన్నీ పెట్టి ఆ తర్వాత బండి కట్టుకోవాలి. ఆ తర్వాత మనకు కాడి అని ఉంటుంది కదా బండికి, దాని కిందకి రెండు ఎద్దుల్ని తీసుకొచ్చి అవి నిలబడిపోతాయి. మనం ఒకదాని మీద కాడి పెట్టేసి దాన్ని వదిలేసి ఇంకొక దాని దగ్గరికి వెళ్తే ఆ పక్కది ఇంకా అలానే ఉంటుంది. అప్పుడు ఇంకొక దానికి కూడా మెడ చుట్టూ తాడు కడతాము. ఆ వాటికి పగ్గాలు అంటారు. అవి మనం చేతిలో పట్టుకొని బండెక్కి కూర్చోవాలా. అలా కూర్చున్న తర్వాత హే డుర్ డుర్ పాప అంటా ఉంటే అవి ముందుకి నడవకపోతే ఒక చిన్న కర్ర పెట్టుకొని వాటి ముడ్డి దగ్గర గుచ్చుతూ ఉండాలా, అవి పోతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మన చేతిలో రెండు పగ్గాలు ఉంటాయి కదా, అవి ముక్కుకి ఇది చేస్తాయన్నమాట, నొప్పి చేస్తాయన్నమాట మనం కాస్త గట్టిగా లాగితే. అప్పుడు అవి ఏమవుతాయంటే ఆగుతాయి. మనం ఆపాలి అంటే ఆ పగ్గాలు ఇప్పుడు ఆయన చేతిలో ఉన్నాయి కదా, అవి గట్టిగా లాగి పట్టుకుంటే అవి ఆ నొప్పికి వాటికి తెలుస్తుంది అనమాట, ఓకే మనం ఇప్పుడు ఆగాలి అందుకని ఇలా లాగాడు అని. అదే కదలాలి అంటే కొంచెం లూజ్ వదిలేసి అవి వెళుతూ ఉంటే ఆ దారిలో మనం అలా కూర్చొని చూస్తూ ఉండొచ్చు.
ముందుకు ముందుకు దొరుకుతారా బా. ఎక్కువ ముందు కూర్చో, ఎక్కువ నువ్వు కూడా ఎక్కువ. వస్తాను బా అట్లా ఓట.
అలానే ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు రైట్ సైడ్కి తిప్పుతున్నారు కదా, లెఫ్ట్ దాన్ని చూడండి పగ్గం చాలా బిర్రుగా లాగుతున్నారు. అప్పుడు కొంచెం అది చిన్నగా నడుస్తూ ఒకవైపుకి తిరిగిందనమాట. ఏంటో వింటూ ఉంటే చాలా సులభంగా ఉంది, ఆడపిల్లలు కూడా ఎక్కి కూర్చొని ఎద్దులు తోలేయచ్చు అనిపిస్తుంది కదా. చూడ్డానికి వినడానికి సింపుల్గానే ఉంటాయి, కానీ చేసేటప్పుడు కొంచెం టెక్నిక్ అవసరమే ఎలాంటి పనికైనా. అది విషయం. మరి ఎద్దుల బండి గురించి మీ అభిప్రాయం కామెంట్ చేయండి.